శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడలో తెలంగాణ జాతిపిత, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, డాక్టర్ పగిడిమర్రి గోవర్ధనాచారి, కార్పెంటర్స్ యూనియన్ అధ్యక్షులు కొండోజు మల్లికార్జునచారి, గౌరవ అధ్యక్షులు సూరోజు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నర్సింగోజు రామాచారి, కోశాధికారి బందనకంటి హనుమన్చారి, ఉపాధ్యక్షులు బందనకంటి నాగాచారి, జాయింట్ సెక్రటరీ పామోజు రామాచారి, షేక్ కాసిం, గౌరవ సలహాదారులు చొల్లేటి మదనాచారి, ఆకోజు శ్రీనివాసాచారి, కమిటీ కన్వీనర్ మట్టోజు వెంకటాచారి, మాజీ అధ్యక్షులు దేవలపల్లి అశోకాచారి, పర్వతం బ్రహ్మచారి, రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు అన్నభీమోజు నాగార్జునచారి, మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ ఎడవెల్లి శ్రీనివాసరెడ్డి, విశ్వ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గడగోజు చంద్రశేఖర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేర్యాల వెంకటాచారి, మండలోజు సైదాచారి, కార్పెంటర్ యూనియన్ సభ్యులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ నాయకులు ధన్యవాదాలు తెలిపారు.
మా యుద్ధ జ్వలనం నీవే నీవే, మా నిత్య స్మరణం నీవే నీవే, మా దారి దీపం నీవే నీవే, మా జ్ఞాన సూత్రం నీవే నీవే. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పచ్చొన్న కంకులల్లా, పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, నీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు.
సాధిద్దాం జయశంకర్ గారి ఆశయాలను, సాధిద్దాం జయశంకర్ గారి ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహారు జయశంకర్ సార్ గారికి. కాకతీయుల పోరుకలమై తెలంగాణ ఉద్యమ సిద్ధాంతానికి గలమై బలమై అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి జై తెలంగాణ అనిపించి ఇవాళ తెలంగాణ సాధనకు కారకమైనటువంటి మన జాతి పితామహులు జయశంకర్ సార్ గారి వర్ధంతిని మా యొక్క అందరూ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి మాకు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణని జీవితాన్ని ధారపోసినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఒకరు జయశంకర్ సారు. ఈ తెలంగాణ ఉద్యమానికి ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి గారు. వీరిద్దరు కూడా మా జాతి తరఫున ఈ తెలంగాణ ఉద్యమానికి ఎంతో చేశారు. కానీ మా తెలంగాణ తెలంగాణ మా జాతి మాత్రం ఈ రోజున పనులు లేకుండా ఇవాళ గ్లోబలైజేషన్ లో గ్రానైట్ గుమ్మాలని ఆ గుమ్మాలు ఈ గుమ్మాలు అన్ని వచ్చి పనులు లేకుండా పోయింది. ప్రభుత్వం మా మా తరఫున పెద్ద ఎత్తున ఆలోచించి ఇవాళ రాజీవ్ యువ వికాసం లోన్లు మా మా జాతికి పెద్ద ఎత్తున ఇప్పించాలని ఈ విధంగా కోరుకుంటూ.
ఆ రోజు అందరు నాయకులు కూడా తెలంగాణ కావాలి, తెలంగాణ వస్తేనే మన బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఆ రోజు అందరు కూడా పోరాటం చేయడం జరిగింది. అందరి పోరాటాల ఫలితంగానే ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణలో పరిస్థితులు తెలంగాణ ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆయన అడుగుజాడల్లో నడవాలని, మన తెలంగాణని బంగారు తెలంగాణ మార్చుకోవాలని చెప్పేసి అన్ని వర్గాలు కూడా ఈరోజు కృషి చేస్తూ ఉన్నాయి. జయశంకర్ గారి అడుగుజాడలో నడుస్తూ వారి ఆశయ సాధన కృషి చేయాలని చెప్పేసి.
ఈ జయశంకర్ గారి ఆశయాల్ని మనం అందరం కూడా ఖచ్చితంగా నిర్ణయంతో ముందుకు నడిచి వారి యొక్క ఆశయాలను సిద్ధించేదాకా మన పోరాటం చేస్తూనే ఉంటాం. మా వాస్తవంగా మా జాతిలో మాత్రం చాలా తక్కువగా అణగారినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మా వాళ్లకు ఖచ్చితంగా మాత్రం మీరు ఆదుకోవాల్సిన బాధ్యత మాత్రం మన ఎమ్మెల్యే గారి మీద, శంకర్ నాయక్ గారి మీద ప్రగాఢంగా విశ్వాసంతో మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మమ్మల్ని మీరు ఒక దరి చేర్చే విధంగా మీరు పయనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఊపిరి పోసిన జయశంకర్ గారు మలిదశ ఉద్యమానికి కూడా స్ఫూర్తినిస్తూ తెలంగాణ ఏర్పడదాకా శాయశక్తుల కృషి చేసిన ఒక మహనీయుడు, గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తికి, ఆ యొక్క సృష్టికర్తకు అభియాశాలికి మనం ఈరోజు పద్నాలుగో వర్ధంతి చేసుకోవటము మనకు అందరికి కూడా శుభదాయకమని నేను తెలియజేస్తున్నాను.
మన తెలంగాణకు ఉద్యమానికి ఊపిరి పోసిన జయశంకర్ సార్ గారు, తొలిదశ ఉద్యమానికి ఊపిరి పోసిన జయశంకర్ సార్ గారు మళ్ళీ మలిదశ ఉద్యమానికి ముందుండి నడిపించి ఒక సా ఒక వ్యవహార శైలిగా, ఒక క్రమబద్ధంగా మనకు తెలంగాణ ఎలాగైతే సాధించుకోగలుగుతామో అలా ఒక ప్రణాళిక రూపొందించి ముందుండి నడిపించి ఈ తెలంగాణ ప్రజలకు విముక్తి, ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నుంచి విముక్తి కల్పించి తెలంగాణ ప్రజలకు ప్రత్యేక తెలంగాణ సాధించే క్రమంగా మనకి చేయూతనిచ్చి ముందుండి నడిపించిన వ్యక్తి జయశంకర్ సార్ గారు.
నాడు పేదరికంలో పుట్టి తెలంగాణ కోసం, తెలంగాణ విముక్తి కోసం, తెలంగాణ సపరేట్ రాష్ట్రం కావాలని చెప్పి తెలంగాణలో ఉన్న మన జాతులన్నింటినీ కూడా అందరూ బాగుండాలని చెప్పి ఆ రోజు చదివి విద్యార్థి దశ నుండి తుది వరకు కడ వరకు కూడా తెలంగాణ కోసమే కృషి చేసిన వ్యక్తి జయశంకర్ గారు. ఎందుకంటే తెలంగాణ కోసం ఆయన రాసిన పుస్తకాలు కానివ్వండి, తెలంగాణ కోసం తెలంగాణలో ఎంతోమంది వెనుకబడుతున్న గురించి రాసిన పుస్తకాలు చాలా అంశాలను బట్టి ఇలా తెలంగాణ వచ్చిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాడు సోనియా గాంధీ గారు మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉండి తెలంగాణలో ఎంతోమంది విద్యార్థులు, తెలుగుదేశం మలిదేశ విద్యార్థులు చాలామంది చనిపోతూ ఉంటే వాళ్ళందరినీ బాధ చూడలేక, గోస చూడలేక ఇలా తెలంగాణ ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది. ఆ తర్వాత మన ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఆ తర్వాత శ్రీకాంతాచారి, మలిదేశ ఉద్యమంలో శ్రీకాంతాచారి ఊపిరి పోసినటువంటి ఘనత శ్రీకాంతాచారి దక్కింది. అదేవిధంగా శ్రీకాంతాచారి కానివ్వండి, ఆ తర్వాత మన జయశంకర్ కానివ్వండి, వారందరినీ స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా గత ప్రభుత్వంలో శ్రీకాంతాచారి గారికి వాళ్ళ తల్లికి చాలా పెద్ద మోసం చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీకి దక్కింది. ఏదేమైనా సరే కానీ ఇప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మేమందరం కూడా జయశంకర్ గారిని, శ్రీకాంతాచారి గారిని మర్చిపోకుండా వారి సేవల కోసం, వారి ఆశయ సాధన కోసం ఇందాక మన చారి గారు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ ఏమైనా అవకాశం ఉంటే తప్పకుండా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ అందరం కూడా మీకోసం, మీ మీ బాగోగుల కోసం తప్పకుండా పనిచేస్తాం.
జయశంకర్ సార్ అంటే ప్రతి ఒక్కరికి కులానికో మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. మన తెలంగాణకి తన జీవితాన్నే దారబోసిన వ్యక్తిగా మనం అందరం గుర్తించాలా. అలాగే మన ప్రభుత్వం కూడా జయశంకర్ సార్ పేరు ఎప్పటికీ మర్చిపోకూడదనే ఉద్దేశంతో జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమం పేరు కూడా జయశంకర్ సార్ పెట్టి మన ప్రభుత్వం యొక్క ఔన్నత్యతని చాటుకున్న మన తెలంగాణ ప్రభుత్వం. అలాగే ఎప్పటికైనా సరే తెలంగాణ ప్రభుత్వం కానీ ఏదైనా జయశంకర్ సార్ యొక్క స్ఫూర్తిని, అలాగే జయశంకర్ సార్ యొక్క ఎప్పటికీ మనం గుర్తుంచుకునే విధంగా మనందరం పనిచేయాలని, అలాగే అన్న చెప్పినట్టు మన శ్రీకాంతాచారి కూడా విగ్రహం మన దగ్గరే ఉంది. అతి త్వరలో కూడా జయశంకర్ సార్కి ఆపోజిట్లోనే దాన్ని కూడా పెట్టేసేసేసి మనందరం ఆ కార్యక్రమాన్ని కూడా మనందరం చేదోడు వాదోడుగా ఉండి ఈరోజు ఇంత ఘన నివాళులు జరుపుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జయశంకర్ ఆశయాలను, జయశంకర్ ఆశయాలను.
తెలంగాణ మలిదశ తొలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో కార్పెంటర్ సోదరులు యొక్క కార్యక్రమాన్ని పెట్టడం చాలా చాలా సంతోషకరం. ఈ యొక్క కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగేటువంటి యొక్క కార్యక్రమాన్ని మనందరం కూడా జయశంకర్ గారి యొక్క సేవల్ని, జయశంకర్ గారు తెలంగాణ జాతి కొరకు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు చేసినటువంటి కృషిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. భావి తరాలకు కూడా జయశంకర్ గారి యొక్క స్ఫూర్తిని, జయశంకర్ గారికి ఉన్నటువంటి పట్టుదలని మన అందరం కూడా కీర్తించాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉన్నది. భావి తరాల వాళ్ళకు కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
పుట్టుక నాది, మరణం నాది, బతుకంతా తెలంగాణది అని చెప్పి తన జీవితం అంతా తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి ఎన్నో పోరాటాలకు స్ఫూర్తిదాయకం, ఎంతో మంది నాయకులకు మరి ముందుండి మార్గదర్శకం చూపించిన మహనీయుడు జయశంకర్ సార్.
బంద్
తన వ్యక్తిగతంగా కుటుంబ జీవితం ఉంటే మాట చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధనలో వెనుకబడుతున్నా ఉన్న ఉద్దేశంతో కుటుంబ జీవితాన్ని కూడా త్యాగం చేసి మరి తెలంగాణ ప్రజలే నా కుటుంబం, తెలంగాణ ప్రజలంతా నా బిడ్డలు అని చెప్పి అహర్నిశలు తెలంగాణ ఆత్మగౌరవానికి ఎక్కడ ప్రమాదం వచ్చినా వారే ముందుండి కొట్లాడి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మరి ఆయన చేసిన పోరాటం మా అదృష్టం. మేము కూడా కొద్ది రోజులు వారి పోరాట స్ఫూర్తిని చూసి వారి ద్వారానే ఆ స్ఫూర్తితోనే తెలంగాణ ఉద్యమంలోకి వచ్చి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మేము కూడా అనేక పోరాటాలు వారి స్ఫూర్తితోనే చేసినాం. ఇలాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం మన అదృష్టం.
జయశంకర్ ప్రొఫెసర్ డాక్టర్ జయశంకర్ గారి యొక్క పద్నాలుగవ వర్ధంతిని ఇక్కడ కార్పెంటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మిర్యాలగూడలో పెద్ద ఎత్తున గొప్పగా నిర్వహిస్తారు. ఈనాడు బాధ అనిపిస్తూ ఉంది. జయశంకర్ గారు తొలి దశ మలి దశ ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించి తెలంగాణ సాధనే లక్ష్యంగా ఆయన పోరాడిన పోరాటం తెలంగాణ ప్రజలు ఎవరు మర్చిపోలేరనే విషయం. కేసీఆర్ గారికి ప్రధానంగా వెంట ఉండి దశ దిశ నిర్దేశించి తెలంగాణ సాధనలో మార్గ మార్గదర్శకుడై తెలంగాణ సాధన ముందుకు తీసుకుపోవడానికి తీవ్ర ప్రయత్నం చేసిన మహనీయుడు, తెలంగాణ సాధనకు మూలకారకుడైన మహనీయుడు మరి ప్రొఫెసర్ డాక్టర్ జయశంకర్ గారు అనే విషయాన్ని ఇక్కడ ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆయన ఇవాళ నామస్మరణ చేసుకోవాలి. జోహార్లు జోహార్లు జయశంకర్ జయశంకర్ గారికి, జయశంకర్ గారికి, జయశంకర్ గారికి, జయశంకర్ గారికి జై తెలంగాణ, జై తెలంగాణ.